రంగనాయకి సౌఖ్యమా?
రండి రండి. విజయ, రాణి, శాంతి, కమల.
ఇదెవరు కొత్త సరుకులో ఉంది?
ఈ మధ్య రావడమే మానేసావు బావయ్య.
ఆ ఊళ్ళో అంతా టైట్ అయిపోయిందిగా, అందుకని ధైర్యంగా బిగిన చేయలేకపోతున్నా.
బావయ్య, నువ్వు మీ మరదలు మీ బిజినెస్ తీరిగ్గా మాట్లాడుకుందరు కానీ మా సంగతి చూడవయ్యా.
అయ్యా, ఇలాంటి చోట తొందరపడకూడదు, కాస్త ఓపిక పట్టండి. పాప, ఈ పిల్ల ఎవరో నీకు తెలుసా?
ఇది మన సరికే.
నీకు తెలుసా?
రెండు మాసాల కిందటే బొంబాయి పంపించేశాను.
ఓ గాడ్. పిన్ని గారు, బొంబాయిలో ఈవిడ అడ్రస్ వివరాలు?
అదంతా మాకు తెలీదు. కాంట్రాక్టర్ డబ్బు పంపించగానే అమ్మాయిని పంపించేయడమే నా ప్రొఫెషన్. ఇదే కావాలా? ఇంకా మంచి సరుకు కూడా ఉంది, కాలేజ్ సరుకు కూడా.
సారీ, మేము వచ్చిన విషయం వేరే ఉంది.
బ్రోకర్ గారు, ఊరందరికీ మీరు బావగారు కావచ్చు, కానీ మాకు మాత్రం దేవుళ్ళ కనిపించారు. ఇది ఉంచండి, మీ సహాయానికి చాలా thanks. Padara Rambabu.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం బాబాయ్?
బొంబాయి.
సలాం సాబ్.
లకడీ హై.
లड़की हाय हाय.
ఈ ఫోటోలో ఉన్న లకడీ హై.
ये लड़की हाय हाय. आओ आओ बात.
అరే వీడు ఆవు ఆవు అంటున్నాడు రా పద.
हेलो, कैसा है?
बहुत खुशी।
Is girl is there?
नहीं नहीं।
नहीं? కంగారు పడకండి సార్, బాంబేలో అతి ముఖ్యమైన చోటికి తీసుకెళ్తాను, పదండి. రండి సార్.
ఏమిటయ్యా ఇక్కడ పట్టపగలే చుక్కలు కనపడుతున్నాయి?
ఇది దేవలోకం గురు. ఇక్కడ రాత్రే పగలు, పగలే రాత్రి. మీరెతుకుతున్న పిల్ల ఇక్కడ కూడా దొరకలేదంటే మీరు సరాసరి అరేబియా సముద్రంలో దూకేసి కాకినాడ రేవులో తేలచ్చు. రండి సార్, కూర్చోండి. సార్, ఈఎంఐనా?
అవును.
మీరేం కంగారు పడకండి సార్, నేను చూసుకుంటాను. Two minutes. Congratulation sir, ఆ అమ్మాయిని మీ వెంట తీసుకెళ్ళటం ఖాయం. ఆ అమ్మాయితో అన్ని విషయాలు మాట్లాడాను. ఆ అమ్మాయి ఇప్పుడు మేడ పైన room number one zero one seven లో ఉంది. మీరే వెళ్ళి అన్ని విషయాలు స్వయంగా మాట్లాడుకోవచ్చు. సార్, మీరు వెళ్ళేటప్పుడు నా సంగతి చూడండి, ప్లీజ్ ప్లీజ్.
ఇప్పుడే తీసుకో పద.
Yes, come in. నమస్తే జీ.
నమస్కారం అమ్మా.
అచ్చా, తెలుగుదేశం. కూర్చోండి. మీ ఇద్దరిలో నన్ను డబ్బిచ్చి కొనుక్కుంటుంది ఎవరు?
నేను మిమ్మల్ని ఏమని పిలవాలి? మనం ఏ ఊర్లో క్యాంపుంటాం? మీకు నమస్కారం అమ్మా కన్నా ఎక్కువ తెలుగు తెలీదా?
తెలుసమ్మా, కానీ ఈ పరిస్థితిలో ఏం మాట్లాడాలో తెలియక తెలుగు భాషే తెల్లబోయిందమ్మా.
సిగ్గా?
అవునమ్మా, ఒక ఆడపిల్ల జీవితంతో దేవుడిలా ఆటలాడుకుంటున్నాడే అని.
ఆ నవ్వెందుకు?
ఇలాంటి చోటుకొచ్చి వేదాంతాలు మాట్లాడుతున్నారే, నవ్వు రాదా?
నీ పేరేమిటి?
కళ, మాల, రాజీ, విజ్జి, సంధ్య, బింద్య, ఇలా ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క పేరు. భగవంతుడుకున్నన్ని పేర్లున్నాయి.
చూడమ్మా, నీకు వ్యాపారంలో చాలా పేర్లు ఉండొచ్చు, కానీ మీ అమ్మా నాన్న పెట్టారే ఆ పేరేమిటమ్మా?
అమ్మంటే తెలుసు, నాన్న అంటే అది ఎలా ఉంటుంది సార్?
ఇక్కడికి రాగానే నన్ను ఏమని పిలవాలని అడిగేవే, గుర్తుందా? ఇప్పుడు చెప్తున్నానమ్మా, నన్ను నాన్న అని పిలువు, దాని అర్థం తర్వాత చెప్తాను. ఇప్పుడమ్మా నీలో ఆడపిల్లను చూస్తున్నాను, నీ కళ్ళలోనూ కన్నీళ్లున్నాయి. ఇప్పుడు చెప్పమ్మా, నీ పేరేమిటి?
మా అమ్మ పెట్టిన పేరు ప్రియా.
మరి మీ నాన్న?
నేను మా అమ్మకు పెళ్లి కాకుండానే పుట్టిన బిడ్డను కాబట్టి నాన్న వివరాలు నాకు తెలియవు. మా అమ్మ పేరు మంగళాదేవి. మంచి కుటుంబంలోనే పుట్టింది. తాతగారు పోయాక ఎస్టేట్ విషయమై ఒక లాయర్ని కలవాల్సి వచ్చింది. ఆ లాయర్ గారి మాయలో పడి తన సర్వస్వం కోల్పోయింది. ఆ తర్వాత తెలిసింది ఆయనకి అప్పటికే పెళ్ళై ఒక కూతురు కూడా ఉందని. మా అమ్మకి ఆ విషయం తెలిసి అడగబోయేసరికి ఆయనకి జడ్జిగా ఉద్యోగం వచ్చి తన కుటుంబంతో ఆ ఊరు వదిలి వెళ్లిపోయారు. ఇప్పుడు ఆయన మీ తెలుగుదేశంలోనే ఉన్నారు, కానీ ఎక్కడా ఉన్నారో సరిగ్గా తెలియదు. మా అమ్మ బతుకు పతనమైంది. నేను కడుపులో ఉన్నాను. ఆస్తి పోయింది. ఆ ఊరు వదిలిపెట్టి వచ్చేసాం. ఎన్నెన్నో రకాలుగా బతికాం. చివరికి ఈ లోకం మంగళాదేవి బతుక్కి మంగళం పాడేసింది సార్, మంగళం పాడేసింది.
ఏమ్మా, ఆ తర్వాత నువ్వు మీ నాన్నగారిని కలుసుకోవడానికి ప్రయత్నించలేదా?
ఎందుకు లేదు, ఆయన నాకు దొరకలేదు. కానీ నేను ఒక బ్రోకర్కి దొరికాను. ఆ తర్వాత
మరి మీ నాన్న కోసం ఏ ఆధారంతో ప్రయత్నం చేశావు?
ఆయనతో మా అమ్మ తీసుకున్న ఫోటో పట్టుకుని ఊరూరు తిరిగాను.
ఫోటో? ఆ ఫోటో ఒకసారి చూపిస్తావా?
రాంబాబు, వెంటనే వెళ్ళి వీళ్ళ కాంట్రాక్టర్ని కలుసుకో. ఎంత డబ్బైనా పర్వాలేదు, వాడి మొహం మీద కొట్టి ఈమెను విడుదల చేస్తున్నట్టు కాగితం రాయించుకురా. వెళ్ళు. చూడమ్మా, మీ నాన్న ఎవరో తెలియనప్పుడు నన్ను నాన్న అని పిలవమన్నాను, కానీ ఇప్పుడు అలా పిలవద్దు. నన్ను నాన్న అని పిలిచిన వాళ్ళు ఎవరూ సుఖపడలేదమ్మా. It's all right. నీ కన్న తండ్రిని, నీకు తోడబుట్టిన అక్కయ్యని నీకు చూపిస్తాను. మిగిలిన విషయాలని ఫ్లైట్లో మాట్లాడుకుందాం. పదమ్మా.
Hello, justice Sivasubramanyam speaking.
నేను రాంబాబు బాబాయ్ రామకృష్ణ సార్. మీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
నేనేది వినడానికి సిద్ధంగా లేను.
మీ అమ్మాయి భాను విషయం,
ఏదైనా సరే,
మీ అల్లుడు రాంబాబు విషయం అండి.
ఏదైనా నేను వినేది లేదు.
మద్రాసు బొంబాయి అంతా తిరిగి నేను ఇప్పుడే వస్తున్నాను సార్.
నేను వినను అని ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
మంగళాదేవి విషయం కూడానా?
మన
హలో హలో సార్, సార్ మీరు బతికే ఉన్నారా లేక టపా కట్టేశారా?
మీరు వెంటనే ఇక్కడికి రండి.
<laughs> భాను ఇంట్లో లేదా సార్?
లేదు, గుడికి వెళ్ళింది.
<laughs> అనుకున్నాను, భాను ఇంట్లో ఉంటే మంగళాదేవి విషయం మాట్లాడడానికి నన్ను ఇంటికి రమ్మంటారా?
మీరు త్వరగా ఇక్కడికి వస్తున్నారా లేదా?
ఫోన్లో దూరం రమ్మంటారా సార్? కొంచెం ఆగండి సార్, వెంటనే వచ్చేస్తున్నాను. <laughs>